పవర్లోకి వచ్చి 7 నెలలు అయిపోయింది. ఒక్కో శాఖను గాడిలో పెట్టుకుంటూ వస్తోంది కూటమి సర్కార్. అయినా ఇంకా ప్రక్షాళన కాలేదంటూ గగ్గోలు పెడుతున్నారట తెలుగు తమ్ముళ్లు. ఇప్పటికే కొన్ని శాఖల్లో వైసీపీ హయాంలో రూల్స్ కు విరుద్ధంగా నియమించినోళ్లే ఉన్నారని, వాళ్లు కూటమి సర్కార్కు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని గోల చేస్తున్నారట. ఎంత మొత్తుకున్నా వాళ్ల వాయిస్ అధినేత దగ్గరకు వెళ్లడం లేదట. టీడీపీ కేడర్ ఆరోపణల్లో నిజమెంత? ప్రభుత్వం ఏర్పడి 7 నెలలైనా వ్యవస్థలో మార్పులు ఎందుకు చేయడం లేదు?
సర్కార్ కూటమిది, హవా వైసీపీ సానుభూతి పరులది. వ్యవస్థలను గాడిలో పెట్టేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు. చాలా శాఖల్లో నిబంధనలకు విరుద్ధంగా సిబ్బంది. కూటమి ప్రభుత్వం వచ్చింది, అంతా సెట్ అయిపోతుందని అనుకున్నారట తెలుగు తమ్ముళ్లు. కానీ నవ్యాంధ్రలో కూటమి సర్కార్ ఏర్పడి 7 నెలలైనా ఇంకా వ్యవస్థలను గాడిలో పెట్టనేలేదని వాపోతున్నారట. సీఎం చంద్రబాబు లేకపోతే మంత్రి నారా లోకేష్ దృష్టికి వెళితే తప్ప మంత్రులు తమ శాఖల్లో ప్రక్షాళనపై దృష్టి పెట్టట్లేదట. నిబంధనలకు విరుద్ధంగా వైసీపీ హయాంలో మంత్రులు, ఎమ్మెల్యేల సిఫార్సులతో వివిధ శాఖల్లో తిష్టవేసిన వైసీపీ సానుభూతి పరులు ఇప్పటికీ ఆ పార్టీ కోసమే పనిచేస్తున్నారని ఆరోపిస్తున్నారు టీడీపీ క్యాడర్. జగన్ ప్రభుత్వ హయాంలో వైసీపీ నేతల నుంచి ఫోన్ వస్తే చాలు ఉద్యోగాలిచ్చేశారట. వాట్సాప్ మెసేజ్లతోనే పోస్టులు సర్దుబాటు చేసేశారట. చాలా మందికి నియామక పత్రాలు లేకున్నా లక్షల్లో ప్రజాధనం జీతాల రూపంలో కట్టబెట్టేశారన్న ఎలిగేషన్స్ ఉన్నాయి. గత 5 ఏళ్లలో వివిధ శాఖల్లో నిబంధనలకు విరుద్ధంగా నియమించిన సిబ్బందిపై టీడీపీ వర్గాల్లో హాట్ హాట్ చర్చ జరుగుతోంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 7 నెలలైనా ఇంతవరకు దిద్దుబాటు చర్యలు లేవట. అన్ని శాఖల్లోనూ పాతుకుపోయిన వైసీపీ శ్రేణులు కూటమి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని వాపోతున్నారు. సదరు ఫ్యాన్ పార్టీ సానుభూతి పరులను గుర్తించి చర్యలు తీసుకోవడంలో ఆయా శాఖల మంత్రులు విఫలమవుతున్నారనే ప్రచారం జరుగుతోంది. మనకెందుకులే ఈ వ్యవహారం అనే ధోరణిలో ప్రజాప్రతినిధులు ఉండడంపై టీడీపీ క్యాడర్లో అసంతృప్తికి దారితీస్తోంది. రెడ్ బుక్ వ్యవహారంపై కూడా చంద్రబాబు, లోకేష్ దృష్టికి వెళితేనే సమస్య పరిష్కారం అవుతోందట. లేకపోతే వేరే ఎవరు పట్టించుకోవడం లేదట. ఇలాంటి వ్యవహారాల్లో మంత్రుల నుంచి వస్తున్న స్పందనపై నేతలు, కార్యకర్తలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. అన్ని అంశాలు లోకేష్, చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లడం సాధ్యమయ్యే పని కాదని, అందుకే సోషల్ మీడియానే నమ్ముకుంటున్నారట క్యాడర్. నిరంతరం సోషల్ మీడియా ఫాలో అయ్యే లోకేష్ కు ట్యాగ్ చేసి ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందో వివరిస్తున్నారట. వీలైతే లోకేష్ దృష్టికి తీసుకెళ్లే నేతలకు కూడా ఇష్యూస్ చెబుతున్నారట. ఏపీలో డిజిటల్ కార్పొరేషన్ వ్యవహారంలో చోటు చేసుకున్న అక్రమాలు అన్నీ ఇన్నీ కాదు. వైసీపీకి అనుకూలంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వారికి ప్రజాధనంతో జీతాలిచ్చారని కూటమి నేతలు చెబుతున్నారు. అంతటితో ఆగకుండా గత 5 ఏళ్లలో సోషల్ మీడియా ద్వారా విపక్ష నేతలపై పోస్టులు చేసిన చాలా మంది డిజిటల్ కార్పొరేషన్ నుంచి జీతాలు తీసుకున్నట్లు ఆధారాలు చూపిస్తున్నారు టీడీపీ క్యాడర్. సమర్థవంతమైన ఉద్యోగం ఏమీ చేయకపోయినా వైసీపీకి అనుకూలంగా టీడీపీ జనసేన నేతలను కించపరుస్తూ పోస్టులు పెట్టినోళ్లకు డిజిటల్ కార్పొరేషన్ పేరుతో జీతాలు అందాయని టీడీపీ కార్యకర్తలు చెబుతున్నారు. ఫైబర్ నెట్లో కూడా ఇదే విధంగా జరిగిందట. వేలాది మంది వైసీపీ కార్యకర్తలకు లక్షలాది రూపాయల జీతమిస్తూ ఉపాధి కల్పించారని ఆరోపించారు. సమాచార పౌర సంబంధాల శాఖలో కూడా చాలా మంది వైసీపీ అనుకూలురు తిష్టవేశారని, ఇప్పటికీ వారిని తొలగించడం లేదని తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు టీడీపీ నేతలు. కొందరు మంత్రులు తమ శాఖలను ప్రక్షాళన చేస్తున్నప్పటికీ మరికొందరు మాత్రం లైట్ తీసుకుంటున్నారట. కార్యకర్తల అసంతృప్తిని గ్రహించిన నారా లోకేష్ స్వయంగా ఈ వ్యవహారాలన్నీ తానే మానిటరింగ్ చేస్తున్నారట. శాఖల వారీగా నివేదికలు తెప్పించుకుని ప్రక్షాళన స్టార్ట్ చేశారట. వైసీపీతో అంటకాగిన అధికారులను దూరంగా పెట్టాల్సిందేనని మంత్రులకు తేల్చి చెప్పారట లోకేష్. ప్రస్తుతానికి ఫైబర్ నెట్, డిజిటల్ కార్పొరేషన్, కొన్ని ఇతర శాఖలను ప్రక్షాళన చేస్తున్నారట. మిగిలిన శాఖలను కూడా త్వరలోనే సెట్ చేస్తామంటూ కార్యకర్తలకు హామీ ఇస్తున్నారు లోకేష్. టీడీపీ క్యాడర్ ఆశించినట్లు వైసీపీతో అంటకాగిన నేతలందరినీ తప్పిస్తారా లేదా అన్నది వేచి చూడాలి మరి.